నాలుగు వందల డెబ్భై ఒకటవ నామం సిద్ధేశ్వర్యై నమః అంటే సిద్ధులకు అధికారిణి. ఈ నామంలో చెప్పిన సిద్ధులు అన్న పదం రెండు రకాల సిద్ధులను సూచిస్తుంది. ఏమిటది? ఒకటి ఉపాసన వలన సిద్ధులైన వారు, రెండేమో అసలు ప్రకృతిలోనే సహజంగా తమ ప్రవృత్తి చేతనే సిద్ధులుగా ఉన్నవారు. ఉపాసన బలం చేత సిద్ధులైన వాళ్ళు ఉంటారు, అసలు ప్రకృతిలోనే సహజంగా తమ ప్రవృత్తి చేతనే సిద్ధులుగా ఉన్నవారు ఉన్నారు. ఒక ప్రత్యేకమైన ఉపాసనా పద్ధతిలో ఉపాసకునికి కొన్ని సిద్ధులు సిద్ధిస్తాయి. వాటి పేర్లు శ్లోకంలో ఇలా చెప్పబడి ఏమని? అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీసిత్వం వసిత్వం చాష్టభూతయ. ఈ ఎనిమిదింటిని అష్టసిద్ధులు అంటారు. వీటిలో తన మామూలు రూపం కన్నా చాలా చిన్నగా చివరకు అణువంత కూడా అవగలిగే సిద్ధిని, చిన్న అణువంత కూడా, హనుమంతుడు చూడు అంగుష్ఠమానంగా మారిపోతాడు, అంత పెద్దవాడు, సిద్ధిని అణిమా సిద్ధి అంటారు. తన మామూలు రూపం కన్నా చాలా పెద్దగా అవగల సిద్ధిని మహిమా సిద్ధి అంటారు. తన మామూలు బరువు కన్నా ఎక్కువ బరువుగా అవగల సిద్ధిని గరిమా సిద్ధి అంటారు. తన మామూలు బరువు కన్నా తక్కువ బరువుగా అవగల సిద్ధిని లఘిమా సిద్ధి అంటారు. దూరంగా ఉన్న విషయాలను గ్రహించగలగడం ప్రాప్తి సిద్ధి అంటారు. తను కోరుకున్న వాటిని రప్పించగలగడాన్ని ప్రాకామ్య సిద్ధి అంటారు. ఇతరుల ద్వారా తాను అనుకున్న పనిని సాధించగలగడాన్ని ఈసిత్వ సిద్ధి అంటారు. అందరినీ తన వశంలో పెట్టుకోగలగడాన్ని వసిత్వ సిద్ధి అంటారు. ఇప్పుడు అక్కడెక్కడో ఉన్నటువంటి ప్రాకామ్య సిద్ధి, ఎక్కడో ఉన్న వాటిని సత్యసాయిబాబా గారు ఏ విధంగా అయితే గడియారాలు గొలుసులు అవన్నీ తెప్పించి చేతిలోంచి ఇలా సృష్టించి ఇచ్చేవారు చూసారా, అవి ప్రాకామ్య సిద్ధి వల్ల లభిస్తాయి. పైన చెప్పిన సిద్ధులన్నీ ఉపాసన ద్వారా ఒక సమయంలో సాధింపబడేవే కానీ సహజంగా ప్రవృత్తిపరంగా ఉండేవి కావు. అణిమా సిద్ధి, అణిమాది అష్టసిద్ధులు అమ్మవారి యొక్క శ్రీచక్రులు అన్నిటికన్నా బాహ్యంగా ఉండే భూపురం వద్దనే ఉంటాయట. అందుకే ఈ సిద్ధులన్నిటికీ అమ్మవారు పైన ఉండే అధికారిని అంటే ఈశ్వరి. ఉపాసన ద్వారా పొందే సిద్ధుల గురించి కాకుండా సహజంగానే తమ ప్రవృత్తి ద్వారా సిద్ధులను పిలువబడేవారు కూడా ఉన్నారు. ఆయన ఇప్పుడు ఎంతోమంది సిద్ధ పురుషులు హిమాలయాలు లేరు. వాళ్ళ ఉపాసనా బలం కాదు, సహజంగానే వాళ్ళ ప్రవృత్తి ద్వారా వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
వాస్తవానికి ఈ నామంలో ఈ సిద్ధుల గురించి చెప్పుకోవాలి. ఇంతకు పూర్వం వచ్చిన నామంలో పైన చెప్పిన అష్టసిద్ధుల ప్రసక్తి వచ్చింది కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నాం ఒకసారి. భగవద్గీతలో ఈ సహజ సిద్ధుల గురించిన ప్రసక్తి కూడా వస్తుంది. విభూతి యోగంలో చెప్తారు, సిద్ధానాం కపిలో మునిహి అంటాడు గీతాచార్యుడు. సిద్ధులలో కపిల మహర్షిని నేను అని దీనికి అర్థం. అంటే ఏమిటి? సిద్ధులలో అంటే పైన చెప్పిన అష్టసిద్ధులు సాధించిన వారని అర్థం కాదు ఇక్కడ. గర్భంలో పడినప్పటి నుండి జీవునిలో పనిచేసే కొన్ని జీవ శరీర నిర్మాణాత్మక శక్తులను సిద్ధులు అంటారు. మనలోని సృజనాత్మక శక్తికి అంటే క్రియేటివ్ కాన్షియస్నెస్ అంటారు దాన్ని. సృజనాత్మక శక్తిని ఏమంటారు ఇంగ్లీష్లో? Creative consciousness. ఈ సృజనాత్మక శక్తికి సంబంధించిన ఒక ప్రజ్ఞను విశ్వకర్మ అనే పేరుతో సంకేతిస్తారు. పిల్లి కడుపున పిల్లి, కుక్క కడుపున కుక్క, మనిషి కడుపున మనిషి పుట్టడానికి ఈ ప్రజ్ఞే కారణమవుతుంది. మనలో ఉండే అవయవాల సంఖ్యకు ఆ అవయవాలలో ఉండే ఇతర భాగాల సంఖ్యకు, అంటే ఎన్ని కళ్ళు ఉండాలి, ఎన్ని పళ్ళు ఉండాలి, ఎన్ని చెవులు ఉండాలి మొదలైన సంఖ్యలకు సంబంధించిన ప్రజ్ఞను కపిలుడు అనే పేరుతో సంకేతిస్తారు. నంబర్ కాన్షియస్నెస్ అంటారు దీన్ని. జీవునికి ఈ జ్ఞానం మూడవ నెల పిండ స్థితిలోనే ఉంటుందిట. జీవుడికి, తల్లి గర్భంలో పడినటువంటి శిశువుకి ఈ జ్ఞానం మూడవ నెల పిండ స్థితిలోనే ఉంటుందిట. అంటే సంఖ్యల గురించిన జ్ఞానం మనిషికి తాను గర్భంలో మూడవ నెల పిండ దశలోనే తెలుస్తుందన్నమాట. అంతేగాని జన్మించిన తరువాత పాఠశాలలో నేర్చుకుంటేనే గాని తెలిసేది కాదన్నమాట. అందుకే ఈ సంఖ్యలకు సంబంధించిన విజ్ఞానమైన సాంఖ్యాన్ని కపిలుడు దేవహూతికి ఎరిగించుట అని భాగవతంలో మూడవ స్కందంలో ఉంటుంది. ఇలాగే ఆయా నెలలో పిండంలో జరిగే మార్పులకు సంబంధించిన కథలు ఆయా స్కంధాల్లో చెప్పబడతాయి. అలాగే ఆకారాలకు సంబంధించిన ప్రజ్ఞను షేప్ కాన్షియస్నెస్ త్వష్ట అనే పేరుతో సంకేతిస్తారు. కార్పెంటర్ అన్నమాట. త్వష్ట అంటే కార్పెంటర్. అంటే తస్య త్వష్ట విదధద్రూపమేతి పురుష సూక్తంలో చెప్తారు. అంటే మనలోని వివిధ అవయవాల ఆకారాలు పరిమాణాలకు సంబంధించిన ప్రజ్ఞ అన్నమాట. అంటే ఏంటి? క్రమబద్ధమైన గీతలతో ఒక చిత్రాన్ని గీసి, ఒకవైపు పిచ్చి గీతలతో ఒక చిత్రాన్ని గీసి చూపిస్తే మొదటిది బాగుంది, రెండోది బాగుండలేదని బాగోగులు చెప్పగలిగే ప్రజ్ఞను ఉసనసుడు అంటే శుక్రుడు, బ్యూటీ కాన్షియస్నెస్ అంటారు. ఈ పైన చెప్పిన వాళ్ళందరూ పిండాండంలో జీవుడు ఉన్నప్పటి నుండి పిండాండంలో జీవుడు ఉన్నప్పటి నుండి పనిచేసే ప్రజ్ఞలు లేదా సిద్ధులు. వీళ్ల చేత ఇలాంటి పనులు చేయించేది అమ్మవారే కాబట్టి అమ్మవారు సిద్ధేశ్వరి. మనలో స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవతను సిద్ధేశ్వరి అంటారు. అణిమాది అష్టసిద్ధులకు పై అధికారిణి, కపిల త్వష్టాది సిద్ధులకు ప్రభివి, స్వాధిష్టాన చక్రానికి అధిష్టాన దేవత. ఇన్ని రకాల అర్థాలు ఉన్నాయి. అద్భుతమైన నామం ఇది, సిద్ధేశ్వరి. ఇవి మళ్ళీ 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 మనం మననం చేసుకున్న కొద్దీ దాని అర్థం తెలుస్తుంది మనకి. జీవి యొక్క పరిణామ దశ ఎలా ఎలా మారుతూ వస్తుందో అనేది. నాలుగు వందల డెబ్భై రెండవ నామం సిద్ధ విద్యాయై నమః. సిద్ధ విద్య అంతా సంఖ్యలకు సంబంధించిందిగా ఉంటుంది. ఖ్యా అంటే చెప్పుట, పోల్చి చెప్పుట, ఆ వ్యత్యాసం అంటే తేడాను చెప్పుట మొదలైన అర్థాలున్నాయి. సం ప్లస్ ఖ్యా అంటే సంఖ్య అంటే చక్కగా చెప్పుట అని అర్థం. ఈ సంఖ్యాపదం నుండే సాంఖ్యము వచ్చింది. సంఖ్యలు గణిత శాస్త్రానికి సంబంధించినవి. గణిత శాస్త్రాన్ని దివ్యమైన తర్కశాస్త్రము, మ్యాథమెటిక్స్ is divine logic అంటాడు పైథాగరస్ మహాశయుడు. ఇది అపౌరుషేయమైన తర్కం, లాజిక్ ఇంపర్సనల్. అంటే గ్రంథకర్తృత్వం లేకుండా ఈ శాస్త్రాన్ని ఎవరైనా ఎవరికైనా అందివ్వవచ్చు. This can be transmitted to any person but cannot be authorized by any one. అందుచేత ఇది అపౌరుషేయము, దివ్యమైన తర్కం, పొరపాట్లు సరిపోకపోవడాలు లేని సరి అయిన శాస్త్రం, ఎగ్జాక్ట్ సైన్స్ అన్నమాట. ఇలాంటి గ్రంథాలే వేదాలు. అక్కర్లేని విషయాలు లేకుండా చక్కని అన్ని రకాల సమన్వయంతో వ్రాయబడిన ఏ గ్రంథమైనా ఏ భాషలో వ్రాయబడినా అది వేదమే అవుతుంది. మళ్ళీ రిపీట్ చేస్తున్నాం, అక్కర్లేని విషయాలు లేకుండా చక్కగా అన్ని రకాల సమన్వయంతో వ్రాయబడిన ఏ గ్రంథమైనా ఏ భాషలో వ్రాయబడినా అది వేదమే అవుతుంది. లేకపోతే వాదాలు మొదలవుతాయి. వాక్కు ద్వారా వచ్చే విద్యను అరబ్ దేశస్తులు హిబ్రూ భాషలో కబాలా అంటారు. ఇటువంటి పుస్తకాల్లో దేవుని సందేశాలు ఉంటాయి. వీటిని గాడ్స్ స్పెల్ అని అంటారు. ఇదే గోస్పెల్ అని తర్వాత మారింది. బ్రూహి అనే సంస్కృత పదానికి చెప్పడం అని అర్థం. ఈ మాటను తారుమారు చేస్తే ఏమవుతుంది? హిబ్రూ అవుతుంది. అందుకే ఈ హిబ్రూ భాష కుడి నుండి ఎడమ వైపుకు రాయబడి ఉంటుంది. మన భారతీయ భాషలు ఎడమ నుండి కుడికి వ్రాయబడతాయి.
ఉపాసన ద్వారా చిత్తశుద్ధిని ప్రసాదింపచేసి శాశ్వత జ్ఞానాన్ని పొందింపచేసే విద్యను సిద్ధ విద్య అంటారు. సిద్ధ విద్య నిండా ఉండే విషయాలన్నీ వేరువేరు వర్గాలుగా వేరువేరు సంఖ్యల్లోనూ రేఖాచిత్రాకృతులను చెప్పబడతాయి. ఈ విద్యారూపంలో ఉన్న అమ్మవారి పేరు సిద్ధ విద్య. సిద్ధిని చేకూర్చే విద్య కాబట్టి దీనిని సిద్ధ విద్య అన్నారు, సిద్ధి విద్య అన్నారు. ఈ సిద్ధి విద్యను మూలాధార చక్రాధిష్టాన దేవతగా చెప్తారు. సిద్ధిని ప్రసాదించి విద్యారూపిణి. పిండాండంలో మూలాధార చక్రానికి అధిష్టాన దేవతారూపము. అందుకనే సిద్ధి బుద్ధిని వినాయకుడికి భార్యలుగా సంకేతింపబడ్డారు. మనం మంచి బుద్ధిగా ఉంటే అన్నీ సిద్ధింపచేస్తాడన్నమాట. నాలుగు వందల డెబ్భై మూడవ నామం సిద్ధమాతాయై నమః. సిద్ధమాత అంటే సిద్ధులకు తల్లి, సిద్ధులను కొలుచున్నది అని అర్థం. ఈ సిద్ధమాత అనుగ్రహం వలనే మనలో అపౌరుషేయ వేద జ్ఞానానికి సంబంధించిన కేంద్రాలు ప్రచోదితమవుతాయి, అంటే ప్రేరణనిస్తాయని అర్థం. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా మాట్లాడాలో అన్నీ తెలుస్తాయన్నమాట. మానవ జన్మలో రావలసిన మార్పులన్నీ వస్తాయి. తోడుపెట్టిన పాలకుండలాగా ఉంటాయి. మిగతా జన్మలన్నీ తోడుకున్న పాలను మదించగా వెన్న వేరైన మజ్జిగ కుండలాగా ఉంటుంది మానవ జన్మ. ఈ మానవ జన్మలోనే సమస్త విజ్ఞానాన్ని హేతుబద్ధంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. విజ్ఞాన సంబంధమైన కొలతలకు ఏ కొలబద్ద వాడారన్నది ముఖ్యం కాదు. ఏంటి ఎటువంటి స్కేలును వాడారన్నది కాదు. దేంతో కొలిచినా మనలో ఒక పద్ధతిలోంచి మనకు కావలసిన పద్ధతిలోకి మార్చుకోగలిగే పట్టిక ఉండడం ముఖ్యం. విషయాలు ఉండడం వేరు, మా విషయాలు ఉండడం వేరు, నమ్మడం వేరు, తెలియడం వేరు. ఈ మూడింటిని ఇస్తుంది సిద్ధమాత. అంటే ఏమిటి ఈ నామానికి అర్థం? కొలతలకు మానములకు మార్చుకొనుటకు మనలో సిద్ధముగా ఉండి పనిచేసే శక్తి, సిద్ధులకు తల్లి. పిండాండంలో ఆజ్ఞాచక్రానికి అధిష్టాన దేవత అనేటటువంటిది ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క నాలుగు వందల డెబ్భై నాలుగవ నామం యశస్విన్యై నమః.
యశస్విని, యశస్సంపన్నురాలు అనగా కీర్తిమంతురాలు. యశస్ అంటే బట్టబయలవడం అని అసలైన అర్థం. ఆ తర్వాత కీర్తి అనే అర్థం వచ్చింది. ఒకరి మంచితనం గొప్పతనం బట్టబయలై అన్ని చోట్లకు ఆ మంచితనం గొప్పతనం వ్యాపిస్తే దాన్ని ఏమంటారు? యశస్సు అంటారు. ఏమిటి? ఒకరి యొక్క మంచితనం కానీ గొప్పతనం కానీ బట్టబయలై అన్ని చోట్లకి కనుక అది వ్యాపిస్తే ఏమంటారు దాన్ని? యశస్సు అంటారు. అంతవరకు రాత్రంతా చీకటిగా ఉంటే తెల్లవారేటట్లు చేసి రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్టబయలు చేసేది కాబట్టి అమ్మవారు యశస్విని. విశ్వవ్యాప్తంగా విస్తరింపజేయడంలో గోప్యంగా సూక్ష్మంగా ఉండే విశ్వేశ్వరుణ్ణి బట్టబయలు చేసేది కాబట్టి అమ్మవారు యశస్విని. ఎక్కడకు ఎప్పుడు వెళ్ళినా ఆ పరమేశ్వరుని యొక్క దయా దాక్షిణ్యాలు, శక్తి సామర్థ్యాలు, గుణగణాలు దర్శింపబడుతూ కీర్తింపబడుతూనే ఉంటాయి. ఇదంతా ఆయన యశస్సే. విశ్వవ్యాప్తంగా ఉండే యశస్సుని మహద్యశస్సు అంటారు. అందుకే పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి తస్యనామ మహద్యశ అన్నారు. అంటే ఆయన యశస్సే ఆయన నామం అని అర్థం. ఆయన్ని గురించి మనం అనుకుంటూ ఉంటే ఆయన మన ద్వారా ఆయన్ని వింటూ ఉంటాడు. He reveals himself to himself in the name of ourselves. మనం అనేవి వినేవి అన్నీ ఆయన నామాలే. మనం చేసేవి చేయించేవి అన్నీ ఆయన పనులే. మనం తినేవి తినిపించేవి అంతా ఆయన సంపదే. మనం పుట్టి ఉండి పెరిగి చివరికి లీనమైపోయేది ఆయనలోకే. ఇది ఆయన యశస్సు. అందుకే యశస్సు ఆయన నామం. ఈ యశస్సుకు కారణం సృష్టి కార్యమే. ఈ సృష్టి కార్యం అమ్మవారేగా మరి. ఇలా పరమేశ్వరుని యొక్క యశస్సుకు కారణమైన అమ్మవారిని యశస్విని. ఇలా పరమేశ్వరుని యశస్సుకు కారణమైన అమ్మవారిని యశస్విని అంటారు. రాత్రిలో ఉండే చీకటి రహస్యాన్ని బట్టబయలు చేసే వెలుగుల తల్లి, పరమేశ్వరుని యశస్సుకు కారణమైన సృష్టి స్వరూపిణి, పిండాండంలో సహస్రార చక్రానికి అధిష్టాన దేవత.